Like, comment, and subscribe.
Hi అండి, ఇదేనండి మన షాపు వైష్ణవి కాంప్లెక్స్ అనమాట. అదేమో ఏ బ్లాక్, ఇది బి బ్లాక్ అనమాట. షాపు ఎంట్రన్స్ పెద్ద బోర్డుతో మనకు కనపడుతుంది. దాని పక్కనే సిమ్స్ కాలేజీ, సిమ్స్ కాలేజీ అనుకునే ఫస్ట్ గేటు మందనమాట. మీకు రోడ్డు వేజ్ కూడా చూపిస్తున్నాను, చుట్టూ ఎలా ఉంటుంది అనేది కూడా మీకు క్లారిటీగా చూపిస్తున్నాను. చక్కగా మీకు ఏ బ్లాక్ బి బ్లాక్ కూడా క్లారిటీగా ఉంది. దానికి best price opposite sims college పక్కనే ఉంటుందన్నమాట వైష్ణవి కాంప్లెక్స్. చూసారు కదా, ఇటైతే విజయవాడ అనమాట. సిమ్ కాలేజీ విజయవాడ, ఇది బి బ్లాక్ అండి. మీకు ఎంట్రన్స్లో బి బ్లాక్ అని బోర్డు కూడా చాలా చక్కగా క్లారిటీగా కనపడుతుంది. స్టార్టింగ్లో కూడా మీ బ్లాక్ 102 థర్డ్ రోల్ అనేది కూడా మీకు ఇంట్రడ్యూస్ చూపిస్తున్నాను. చక్కగా మీరు చూసుకున్నారనుకోండి, 101 ప్లస్ 102 మనది రెండో షాప్ అనమాట, థర్డ్ రోల్లో వస్తుంది. ఇదిగోండి మన షాప్ ఎంట్రన్స్ 102 అని చక్కగా పైన కూడా స్టిక్కర్ వేసేసి మీకు చక్కగా క్లారిటీగా చూపిస్తూ మోడల్ అదంతా కూడా మీకు నిదానంగా అర్థమవుతుంది చూపిస్తున్నాను. ఇది మన షాప్ ఎంట్రన్స్ అనమాట. చూసారుగా, మన దగ్గర ఆల్ ఐటమ్ అనేది హోల్సేల్గా లభిస్తుంది. And inner wears, nighties, nighty petticoats, bras, readymade western tops, పిల్లల frocks, readymade western towels and kids wear all item హోల్సేల్గా మన దగ్గర లభిస్తుంది. బ్రాస్ మోడల్స్.
హాయ్ అండి, ఈరోజు మన సమ్మర్ వేర్కి సంబంధించిన ఐటమ్ అనేది ఇంట్రడ్యూస్ చేసిన. అలాగే మనమనే నైట్ డ్రెస్లు, నైటీస్ అండ్ ఇన్నర్ వేర్స్ అన్ని మోడల్స్ కదా. ఈరోజు లేడీస్ ఇన్నర్ వేర్స్ అనే ఐటమ్ అనేది ఇంట్రడ్యూస్ చేస్తున్నాను. 30లో ఎన్ని మోడల్స్ ప్రొవైడ్ గలవో అన్ని మోడల్స్, 32లో ఎన్ని మోడల్స్ ప్రొవైడ్ అండ్ హోల్సేల్ రేట్లు, కస్టమర్కి ఇచ్చే రేట్లు కూడా మెన్షన్ చేస్తున్నాను. నిదానంగా చూడండి, క్లారిటీగా చూడండి, స్కిప్ చేయొద్దు. కలెక్షన్లోకి వెళ్ళిపోదాం. ఇది 30 సైజ్ అనమాట. ఇదిగోండి 30 సైజు. ఇది fancy padded and light padded provide అవుతుంది. చుట్టూ నెట్ అనేది ప్రొవైడ్ అవుతుంది. నెట్ చూడండి, చాలా అంటే చాలా బాగుంది. స్ట్రెచబుల్ అండ్ ప్యాడెడ్ లైట్, ఇలా అడ్జస్ట్మెంట్ అనమాట. ఇది 30 అనమాట. 30లోని దీంట్లో కలర్స్ ఇలా వస్తుందండి. బాక్స్ మీకు బాక్స్ ఇలా వస్తుంది. ఇలా 5 పీసెస్ వస్తాయండి. ఇది బండిలు. ఎంఆర్పి వచ్చి 192 రూపాయలు. 190 రూపాయలు, 192 ఇంటూ 5 వచ్చి 960 రూపాయలు పడుతుందండి. మనము ఇచ్చే డిస్కౌంట్ ఈ బాక్స్ సైజ్ వచ్చి 700 రూపాయలకి ఇస్తున్నాం, హోల్సేల్ ప్రైస్ అనమాట. అంటే 5 పీసెస్ బండిల్, ఇలా బండిల్ వైజ్గా బాక్స్ అనేది తీసుకోవాలి. 30 సైజు ఇలా వస్తుంది అన్నమాట. కంపెనీ పేరు మీకు ఇలా వస్తుంది. కంపెనీ పేరు మోడల్ కూడా మీకు ప్రొవైడ్ చేస్తున్నాను. మీకు క్లారిటీగా కంపెనీ పేరు అనేది కూడా మీరు ఒకసారి చూడండి. ఇలా వస్తుంది అనమాట. హోల్సేల్ ఎంఆర్పి రేట్ వచ్చి 960 రూపాయలు. మనం ప్రొవైడ్ చేసేది 700 రూపాయలు ప్రొవైడ్ చేస్తున్నాం. మీరు నిదానంగా వినండి, స్కిప్ చేయకుండా వింటే మీకు రేట్లు అనేది కూడా క్లారిటీగా అర్థమవుతాయి. నెక్స్ట్ సైజ్ చూద్దాం. 30 సైజులోని ఇంకో మోడల్ అనమాట. మనం ఇందాక ప్యాడెడ్ ఫ్యాన్సీ మోడల్ అనేది చూసాం. ఇప్పుడు బనింగ్ క్లాత్ 2 లేయర్ ఇలా 2 లేయర్ అని వస్తుంది అనమాట క్లాత్ అనేది. చూడండి, మీకు క్లారిటీగా చూపిస్తున్నాను. 2 లేయర్ 30 Size. ఇది ఎంఆర్పి వచ్చి 187 రూపాయలు ఇంటూ 6 పీసులు. ఇలా 6 పీసులు వస్తాయి అనమాట. ఈ 6 పీసులు బాక్స్ వైజ్గా తీసుకోవాలి. మనకి 1122 రూపాయలకి మనం ప్రొవైడ్ చేసేది 810 రూపాయలకి ఈ బాక్స్ అనేది హోల్సేల్ రేటు ప్రొవైడ్ చేస్తున్నాం. అలా ఇలా బాక్స్ తీసుకుంటేనండి, ఇలా బాక్స్ వైజ్గానే పక్కా హోల్సేల్. దీంట్లో 2 పీసెస్ 1 పీసెస్ అనేది అలౌ లేదండి. ఓన్లీ బాక్స్ బాక్స్లుగా తీసుకోవాల్సిందే. 30 Size చూస్తున్నారుగా. ఇది ఇంకో మోడల్ 30 Size అనమాట. ఇది కూడా డబల్ లేయర్ వస్తుంది. మీకు లేయర్ కూడా క్లారిటీగా చూపిస్తున్నాను. సైజ్ అనేది 30 Size. ఇలా డబల్ లేయర్ వస్తుంది అనమాట. చాలా స్మూత్గా ఉంటుంది క్లాత్ అనేది, నెంబర్ ఆఫ్గా ఉంటుంది. ఇది హోల్సేల్ వాళ్ళకు వచ్చేసేసి 187 ఇంటూ 6 1122 రూపాయలు. మనం ప్రొవైడ్ చేసేది 810 రూపాయలు. ఇలా 6 పీసెస్ తీసుకుంటే మీకు హోల్సేల్ రేటు 810 రూపాయలకు వస్తుందండి. దీంట్లో అయితే బార్గెన్ ఉండదు. దీంట్లో సింగిల్ పీస్ అనేది అలౌడ్ ఉండదండి. ఓన్లీ బాక్స్ వైజ్గానే తీసుకోవాలి. 30 Size. All India courier service కాదు, కొరియర్ ఛార్జెస్ అనేది ఎక్స్ట్రా పడుతుంది. సిఓడి ఆప్షన్ అయితే ఉండదండి, ఓన్లీ ఫోన్పేనే. చూసారు కదా, ఇలా 6 పీసెస్ బండిల్స్ అనేది తీసుకోవాలన్నమాట. ఈ 6 పీసెస్ తీసుకుంటే మీకు 810 రూపాయలు పడుతుంది. మనం ఇందాక 30లోనే 3 మోడల్స్ ప్రొవైడ్ చేసాం, ఎందుకంటే 30 సైజు చాలా తక్కువ. ఇప్పుడు మనం 32లో నెంబర్ ఆఫ్ మోడల్స్ అని ఓన్లీ 32లోనే రకరకాల మోడల్స్ అని ఇంట్రడ్యూస్ చేస్తున్నాను. మీరు నిదానంగా చూడండి, స్కిప్ చేయకుండా చూస్తే మీకు మోడల్స్ అనేది అర్థమవుతాయి, కలర్స్ అనేది అర్థమవుతాయి. ఈ మోడల్స్ కలర్స్ అనేది కూడా మీకు క్లారిటీగా చూపిస్తున్నాను. 32 సైజ్ అనమాట. కంపెనీ పేరు కూడా మీకు క్లారిటీగా కనబడుతుందండి, చక్కగా చూసుకోండి. చూసుకుంటే మీ కంపెనీ పేరు కూడా చూపిస్తున్నాను, నిదానంగా చూడండి. 32 సైజు. ఇప్పటి నుంచి మనం ప్రొవైడ్ చేసేయన్ని 32 సైజ్ అనమాట. మీకు చక్కగా కప్ సైజు కూడా మీకు క్లారిటీగా చూపిస్తాను చూడండి నిదానంగా. ఇలా వస్తుంది cup size and double layer. ఇది కూడా ఇలా డబల్ లేయర్ అయినా వస్తుంది అనమాట. మందం బాగా స్ట్రెచబుల్, చాలా అంటే చాలా బాగుంటుంది క్లాత్. మీకు ఎంఆర్పి వచ్చి 170 రూపాయలు. మీకు కంపెనీ పేరు కూడా చూస్తున్నాను, నిదానంగా చూడండి. అయితే దీంట్లో సింగిల్ పీస్ అనేది ఏంటంటే ఓన్లీ బాక్స్ వైజ్గానే తీసుకోవాలి. అయితే నేను అన్ని ఈరోజు 32లో ఇంట్రడ్యూస్ చేస్తున్నాను. ఈ కలర్స్ అనేది అవైలబుల్. మీకు సైజు కూడా చక్కగా మెజర్మెంట్స్ అనేది చూపిస్తున్నాను. మీకు లెంత్ సైజు 32 లెంత్ అనేది కూడా మీకు చక్కగా క్లారిటీగా చూడండి. ఎంఆర్పి వచ్చి 170 రూపాయలు ఇంటూ 6 పీసులు వచ్చి 1020 రూపాయలు. నేను ప్రొవైడ్ చేసేది మీకు హోల్సేల్ రేటు 710 రూపాయలకి. ఇది పక్కా హోల్సేల్ అండి. దీంట్లో అయితే బార్గెన్ ఉండదండి. కంపల్సరీగా 710 రూపాయలు అనేది ప్రొవైడ్ అవుతుంది ఈ కంపెనీ వచ్చేసేసి.
మోడల్ అనమాట. జన్నత్ అనే కంపెనీ మోడల్ పేరు. మీకు కంపెనీ పేరు కూడా క్లారిటీగా చూపిస్తున్నాను. మీరు శుభ్రంగా ఇది చూసుకొని నాకు స్క్రీన్ షాట్ పెట్టచ్చు. అండ్ మీ కంపెనీ పేరు కూడా ఇన్నర్ వే మీద కూడా క్లారిటీగా ఉంటుంది. మీరు నిదానంగా చూడండి. దీంట్లో అనేది 6 పీసెస్ వస్తాయి. ఇదిగోండి ఇలా 6 పీసెస్. కలర్ మాత్రం పర్టికులర్గా నేను మీకైతే ఏ మోడల్స్ ఏ సైజుకి ఏ కలర్స్ చూపిస్తున్నాను పక్కా అవేనండి. కలర్స్ కూడా మార్చే ఆప్షన్ అయితే ఉంటుంది. మోడల్ చూసారు కదా, చాలా అంటే చాలా బాగుంది. చక్కగా లైట్ ప్యాడెడ్ వేసి ఫ్యాన్సీ అనమాట. ఫుల్ నెట్టెడ్ ఫ్యాన్సీ అనమాట. ఇన్నర్ వే అనేది ఫ్యాన్సీ వస్తుంది అనమాట. మీకు ఇది హోల్సేల్గా వచ్చి 1440 రూపాయలు పడుతుంది. అంటే ఎంఆర్పి వచ్చి 240 రూపాయలు ఇంటూ 6 పీసులు 1440. నేను మీకు ప్రొవైడ్ చేసేది 1015 రూపాయలకి ప్రొవైడ్ చేస్తున్నా. హోల్సేల్ బాక్స్ ఇలా బాక్స్ వైజ్గా తీసుకుంటే 1000 అంటే 1015 రూపాయలకి అనేది మీకు ఈ బాక్స్ వస్తుంది హోల్సేల్ రేటు. ఇది జిన్నా కంపెనీ అండి. ఇది కూడా 32 సైజే. చక్కగా ఇలా చూసారు కదా, అండ్ 3 ఇలా 4 లేయర్స్ అనేది స్టిచ్చింగ్ చేసి వచ్చింది అనమాట. ఇది కూడా క్లాత్ సూపర్గా ఉంటుంది. అండ్ 3 హుక్స్ అనేది ప్రొవైడ్ చేశారు. అడ్జస్ట్మెంట్, ఇది అనేది అడ్జస్ట్మెంట్ అనమాట. ఇది ఎంఆర్పి వచ్చి 140 రూపాయలు. అంటే 140 ఇంటూ 6 పీసులు మీకు వచ్చి 840 రూపాయలు పడుతుంది అనమాట ఎంఆర్పి రేటు. అయితే మేము ప్రొవైడ్ చేసేది ఈ బాక్స్ ఖరీదు 600 రూపాయలు ప్రొవైడ్ చేస్తున్నాం. అలా ఇలా 6 పీసులు అనేది కంపల్సరీగా తీసుకుంటే మీకు 600 రూపాయలకు వస్తుంది అనమాట. సేవ్ వచ్చి మీకు 240 రూపాయలు సేవ్ అవుతుంది ఒక బాక్స్. మనం హోల్సేల్ కదా ఇచ్చేది, అందువల్ల మీకు సేవ్ అవుతుంది. ఇది హోల్సేల్ రేట్ వచ్చి 600 రూపాయలు. చూసారు కదా, ఇది ఇంకో మోడల్ అనమాట. ఇది కూడా 32 సైజే. సైజ్ చూసారు కదా, మనకి ఫ్యాన్సీగా అంటే ఫ్యాన్సీ, సాదాగా అంటే సాదా, ఎలా కావాలంటే అలా. ఇది కూడా 2 క్లాత్ చాలా అంటే చాలా మంది 2 లేయర్. ఇది కూడా 2 లేయర్ అండ్ చక్కగా షేప్ అనేది ప్రొవైడ్ చేశారు. ఇలా కప్ మిట్లు అంతే. అండ్ చిన్నది ఫ్యాన్సీ అనేది కూడా ప్రొవైడ్ అవుతుంది. క్లాత్ అయితే సూపర్గా ఉందండి క్వాలిటీ. ఇది హోల్సేల్గా వచ్చి 117 ఇంటూ 6 పీసులు 702 రూపాయలు మీకు. ఇది మీకు 702 రూపాయలకి ఎంఆర్పి రేట్ ఇస్తే మేము ప్రొవైడ్ చేసేది బాక్స్ వచ్చి 500 రూపాయలకే ప్రొవైడ్ చేస్తాం. అది 32 సైజు. సైజు కూడా మీకు క్లారిటీగా మెన్షన్ చేస్తున్నాను. మీరు నిదానంగా చూడండి, కలర్స్ అన్ని కూడా మీకు క్లారిటీగా చూపిస్తున్నాను. ఇది హోల్సేల్ రేటు వచ్చి మీకు బాక్స్ ద్వారా 500 రూపాయలకు అనేది ప్రొవైడ్ అవుతుంది. 5, 6. ఇది ఇంకో మోడల్ అనమాట, గ్లోడీ కంపెనీ. మీ కంపెనీ పేరు కూడా మెన్షన్ చేస్తున్నాను. ఇది ఎంఆర్పి వచ్చి 150 రూపాయలు. ఇది డబల్ లేయర్, ఇది కూడా డబల్ లేయర్. మన దగ్గర రకరకాల కంపెనీస్ అనేది కలవనమాట. ఇదిగోండి 2 లేయర్స్ అనేది మన దగ్గర ఇన్ని 32లో నెంబర్ ఆఫ్ మోడల్స్ అనేది. ఇది బాక్స్ వైజ్గా వచ్చి 900 పడుతుంది అనమాట. ఎంఆర్పి వచ్చి 900, మనం ప్రొవైడ్ చేసేది 600 రూపాయలకే ఇస్తున్నాం అనమాట. ఈ 6 పీసులు కంపెనీ ఐటము 32 సైజు 600 రూపాయలకే ప్రొవైడ్ అవుతుంది.
చూస్తున్నారు కదా, ఇది ఒకటి అనమాట. ఇది బృందియా మోల్డ్ అని కంపెనీ. ఇది కూడా డబల్ లేయర్. మనం చూపించేయన్ని branded item, double layer, cloth number ఆఫ్గా ఉంటుంది అనమాట. ఇదిగోండి ఇలా ఉంటుంది, చక్కగా గట్టిగా స్టిచ్బుల్గా ఉంటుంది అండ్ అడ్జస్ట్మెంట్ అనమాట. దీంట్లోని కలర్స్ అనేది ప్రొవైడ్ చేస్తుంది. ఇది 205 రూపాయలు ఎంఆర్పి ఇంటూ 6 పీసులు 1230 రూపాయలు అవుతుంది అనమాట. మనం ప్రొవైడ్ చేసేది 680 రూపాయలకి అనేది ప్రొవైడ్ చేస్తున్న ఈ 6 పీసులని. అంటే చక్కగా హోల్సేల్ వాళ్ళకి రీసేలర్స్కి ఇచ్చే రేటే అండ్ ఇంట్లో ఉండే వాళ్ళు కూడా యూస్ చేసుకోవచ్చు అనమాట. 32 బాక్స్ వైజ్గా తీసుకుంటే వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది అనే ఆలోచనతో అనేది నేను ప్రొవైడ్ చేస్తున్నాను. రీసేలర్స్కి ఎలా ఇస్తున్నాను హోల్సేల్ రేట్లు, మన సమ్మర్ స్పెషల్గా మన లేడీస్కి స్పెషల్గా ఇన్నర్ వేర్స్ అనేది ఆఫర్ హోల్సేల్ రేట్లోనే ప్రొవైడ్ చేస్తున్నాను. ఇది వచ్చి బాక్స్ వచ్చి 680 రూపాయలు పడుతుంది. 32లోని ఇంకో మోడల్ అనమాట. మోల్డ్ కంపెనీ, క్వాలిటీ నెంబర్ of ఉంటుంది. సైజు కూడా మీకు చక్కగా చూపిస్తున్నాం నిదానంగా చూడండి. ఇది ఎంఆర్పి వచ్చి 210 రూపాయలు. ఇది కూడా డబల్ లేయర్. మీకు లేయర్ కూడా చేస్తున్న ప్రతి ఐటెం కూడా డబల్ లేయరే, డబల్ లేయర్ క్లారిటీగా చూపిస్తున్నాను. సింగిల్ లేయర్ అయితే సింగిల్ లేయర్ అని కూడా క్లారిటీగా మెన్షన్ చేస్తాను. ఇది ఎంఆర్పి రేటు వచ్చి 210 రూపాయలు ఇంటూ 6 పీసులు 1260 రూపాయలు పడుతుంది. నేను మీకు హోల్సేల్ ఇచ్చేది 800 రూపాయలకు అనేది ప్రొవైడ్ అవుతుంది అనమాట. 6 పీసెస్ తీసుకుంటే 800 రూపాయలకు అనేది మీకు బాక్స్ వైజ్ వస్తుందండి. దీంట్లో దయచేసి ఎవరైనా 2 పీసెస్ 1 పీసెస్ అని మాత్రం అడగద్దండి, బాక్స్గానే ప్రొవైడ్ చేస్తాను. ఇది ఒక మోడల్ 32 సైజ్ అనమాట. ఇది కూడా డబల్ లేయర్. మీకు లేయర్ కూడా ప్రతిదీ చక్కగా ఓపెన్ చేసిన క్లాత్ అయితే సూపర్ నెంబర్ ఆఫ్ అండి. అండ్ నేను క్లాత్ గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేయక్కర్లే, ఎందుకంటే మన షాప్ నుంచి నెంబర్ ఆఫ్ క్లాత్ వస్తుంది అనేది చాలామంది కస్టమర్ తెలుసు. అండ్ ఎవరన్నా న్యూ కస్టమర్లకు తెలియటానికే క్లాత్ గురించి అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఎందుకంటే మన షాప్ నుంచి చాలా చాలా కొత్త కొత్త కస్టమర్స్ అనేది అలవాటు పడుతున్నారు. వాళ్ళందరికీ మన క్వాలిటీ అనేది వాళ్ళందరికీ తెలుస్తుంది కాబట్టి దాని గురించి ప్రత్యేకంగా ఎక్స్ప్లెయిన్ చేయక్కర్లేదు. కానీ న్యూగా చూసే వాళ్ళ కోసం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. ఇది ఎంఆర్పి రేట్ వచ్చి 187 రూపాయలు. 187 ఇంటూ 6 పీసులు 1122 రూపాయలు. నేను మీకు ఇచ్చే రేటు 810 రూపాయలకి ప్రొవైడ్ చేస్తున్నా. ఈ 6 పీసులు అనేది 810 రూపాయలకి అంటే బాక్స్ వైజ్గానే వస్తుందండి. 32 సైజు. ఇది ఇంకో మోడల్ అనమాట. ఈ మోడల్ దీంట్లో స్పెషల్గా 3 హుక్స్ వచ్చింది. కొందరు కస్టమర్లు 3 హుక్స్ వాడతారనమాట సపరేట్గా, కొందరు 2 హుక్స్. అయితే ఒకప్పుడు 3 హుక్స్ అనేది మంచి ఫామ్ ఉండేది, ఇప్పుడు అలా లేదండి. 2 హుక్సే జస్ట్ కస్టమర్స్ ఎక్కువ భాగం 90% వాడుతున్నారు. అయితే ఈ మోడల్లో స్పెషల్గా 3 హుక్స్ అనేది ప్రొవైడ్ అయింది. చూసారుగా మోడల్ కూడా బ్రా చాలా డిఫరెంట్గా ఉంది. మీరు మోడల్ గమనించారు, బ్రా కూడా చాలా చాలా బాగుంది అనమాట డిఫరెంట్గా. And cup size and fancy net అనేది ప్రొవైడ్ అవుతుంది. వెడల్పు పట్టి, పట్టి కూడా వెడల్పు. అండ్ ఇది డబల్ లేయరేనండి, లేయర్ మాత్రం డబల్ లేయరే. ఇది మాత్రం పాసిబుల్ మీకు డబల్ లేయర్లోనే మీకు ప్రొవైడ్ చేస్తుంది. ఇది హోల్స్, ఇది ఎంఆర్పి వచ్చి 200 రూపాయలు పడుతుంది. 200 రూపాయలు ఇంటూ 6 పీసులు మీకు 1200 పడుతుంది. నేను మీకు ప్రొవైడ్ చేసేది 860 రూపాయలకి ప్రొవైడ్ చేస్తున్నాను అనమాట. మీకు ఈ బాక్స్ అనేది తీసుకుంటే ఈ న్యూ మోడల్ 810 రూపాయలకి ప్రొవైడ్ అవుతుంది. ఇది చూసారు కదా మోడల్, ఇది ఇంకో మోడల్ అనమాట. 32లోనే చక్కగా ఫ్యాన్సీ బాగా చూసారు కదా, చిన్న చిన్న నెట్టెడు. అయితే ఇక్కడ నెట్టెడికి శుభ్రంగా లోపల లైనింగ్ వేశారండి, కాటన్ బర్నింగ్ క్లాత్ లైనింగ్ అనమాట. ఇదిగోండి ఇలా వస్తుంది మీకు. నా ఫింగర్స్ బాగోలేదు కానీ ఇలా చూసారు కదా, మీకు నెట్టెడు కనపడకుండా ఇక్కడైతే ఫ్యాన్సీ నెట్టెడ్గా కనపడుతుంది. చక్కగా ఇక్కడ కప్ సైజ్ అనేది క్లారిటీగా కనపడుతుంది, చూసారా, ఇలా వస్తుంది. అండ్ 32 సైజు కూడా మీకు క్లారిటీగా మెన్షన్ చేస్తున్నాను. మోడలు ఇది చూడండి, ఇది ఎంఆర్పి రేట్ వచ్చి 240 రూపాయలు. సారీ, 240 రూపాయలు ఎంఆర్పి వచ్చి మీకు 240 ఇంటూ 6 పీసులు 1440 రూపాయలు పడుతుంది. ఇలా 6 పీసులు కలర్స్ అనేది వస్తుంది అనమాట. ఇలా 6 పీసులు కలర్స్ అనేది వస్తుంది, 1400. అయితే మేము ప్రొవైడ్ చేసేది మీకు ఈ 6 పీసులు ఫ్యాన్సీ 1015 రూపాయలకి అనేది ప్రొవైడ్ చేస్తుంది అనమాట. ఇది మీరు బాగా చూడండి, ప్రతి మోడల్ కూడా చక్కగా ఓపెన్ పిక్ చేసి మీకు సైజు లెంత్ చూపిస్తున్నాను. మీ నిదానంగా చూడండి. దయచేసి ఇది పంపించి దీంట్లో కలర్స్ మళ్ళీ సెండ్ చేయమని మీరు అడగొద్దు. మీరు స్కిప్ చేయకుండా చూస్తే మీ కలర్స్ అన్నీ అర్థమవుతాయి. నేను మళ్ళీ దయచేసి చూస్తున్నా, మళ్ళీ మేడం ఆ సైజులో కొన్ని మోడల్స్ పిక్స్ సెండ్ చేయండి అని అడగద్దు. ఎందుకంటే మేము ఓపెన్గా 32లో చాలా మోడల్స్ అనేది కూడా మీకు ప్రొవైడ్ చేసా అండ్ ఓపెన్ పిక్స్ కూడా చక్కగా చూపించాను అనమాట. అది అలా మీరు రేటు అది కూడా నిదానంగా చూడండి. ఇది హోల్సేల్ రేటు 1440 రూపాయలు. మేము ప్రొవైడ్ చేసేది 1000 అంటే 1015 రూపాయలకి అనేది ప్రొవైడ్ అవుతుంది. కంపెనీ పేరు కూడా మీకు క్లారిటీగా చూపిస్తున్నాను. ఈరోజు మనం ప్రొవైడ్ చేసిన 30, 32 సైజులోనే ప్రొవైడ్ చేసాం. ఏ సైజుకి ఆ సైజు సపరేట్గా అనేది ప్రొవైడ్ చేస్తున్నాను. మోడల్స్ మీరు నిదానంగా చూడండి. ఈ సమ్మర్ వేర్ కావాలి కదా మనకి కంపల్సరీగా అనేది మోడల్స్ ప్రొవైడ్ చేస్తున్నాను. వీడియోతో కలుద్దాం. ఇప్పుడు మనం 32లో ప్రొవైడ్ చేసాం కదా, ఇప్పుడు నెక్స్ట్ వీడియోలో 34 సైజ్ అనేది ప్రొవైడ్ అవుతుంది. మీకు 34 సైజు కావాలని మీ ఫ్రెండ్స్ కానీ కొలీగ్స్ కానీ ఎవరికైనా ఉంటాయి కదా, సైజుల వారీగా అనేది ప్రొవైడ్ చేస్తాను. చూడండి, నెక్స్ట్ 34 సైజ్ అనేది ప్రొవైడ్ అవుతుంది. ఇంతవరకు మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you so much. Next మంచి వీడియోతో కలుద్దాం.